మనసు ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదని అంటారు. ఎవరేమనుకుంటే నాకేంటి, నాకు నచ్చిందే చేస్తానని అనుకున్నారేమో. జపాన్ ప్రజలకు మాట ఇచ్చేశారు రష్మిక. ముందు వెనక ఆలోచించకుండా ఆమె ఇచ్చిన మాటేంటి? ఆమె మనసును అంత రంజింపజేసిన విషయమేంటి? Let's watch.
చూస్తూనే ఉండండి, చిటికెలా వచ్చేస్తా అని అంటున్నారు Rashmika Mandanna. ఇంతకీ ఆమె ఏదైనా టీవీ ప్రోగ్రామ్ కమిట్ అయ్యారా అని అనుకుంటున్నారా? అదేం కాదు, ఆమె కమిట్ అయింది జపాన్ ట్రిప్ని. ఎస్, ఇకపై ఏడాదికొకసారి జపాన్కొస్తానని ప్రేక్షకులకు మాటిచ్చేశారు మిస్ మందాన. తన చిన్నప్పటి నుంచి జపాన్కు వెళ్లాలని కలలుగంటున్నారట రష్మిక. అసలు అది సాధ్యమవుతుందా లేదా అనే అనుమానాలు కూడా చాలాసార్లు కలిగాయట. అయితే ఇన్నాళ్లకు అది సాధ్యమైనందుకు, అందులోనూ ఓ క్రియేటర్కి అవార్డు ఇవ్వడానికి తాను అంత దూరం వెళ్ళినందుకు చాలా ఆనందంగా ఉందన్నది నేషనల్ క్రష్ చెబుతున్న మాట. జపాన్లో అడుగుపెట్టినప్పటి నుంచి శ్రీవల్లిగా తనను ప్రేక్షకులు ఆదరించిన తీరుకు ముచ్చటేసిందట. అక్కడి వాతావరణం, శుభ్రంగా ఉండే పరిసరాలు, స్వచ్ఛమైన ప్రజల ప్రేమ తనను కట్టిపడేశాయని అంటున్నారు రష్మిక. జపాన్లో గడిపిన ప్రతి క్షణం తనకు ఎంతో విలువైందని అన్నారు. ప్రతి ఏడాది తప్పకుండా జపాన్ను విజిట్ చేస్తానని కూడా మాటిచ్చేశారు. ఇటీవల యానిమల్తో సక్సెస్ చూసిన రష్మిక ఇప్పుడు పుష్ప సీక్వెల్ పనుల్లో ఉన్నారు. ఆ తర్వాత వెంట వెంటనే ప్రాజెక్టులు సిద్ధంగా ఉన్నాయి. పనిలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ పక్కా ప్లానింగ్తో అన్ని విషయాలను కవర్ చేస్తున్నారు ఈ బ్యూటీ.